హాయ్ మామ, నేను మీ Qatar Shiva. ఈరోజు ఏంటంటే మా బాబా పూల మొక్కలు తెచ్చారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. రకరకాల పూల మొక్కలు ఉన్నాయి, బంతి పూల మొక్కలు ఉన్నాయి, ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చూడండి చాలా అందంగా ఉన్నాయి పూల మొక్కలు మొత్తము. చూడండి ఇంకా ఇక్కడ మధ్యలో మిడిల్లో ఉన్నాయి కదా, ఇదైతే చాలా బాగా నచ్చాయి నాకు. చూసి ఇది చూడండి, మనం పెళ్ళిళ్ళలో డెకరేట్ చేస్తాం, ఎదుర్కొని బుకేలు ఇస్తాం కదా, అలా ఉన్నాయి. అయితే రేటు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడైతే చూడు ఇక్కడ నాటేసాము. ఇక్కడ చూడండి, ఇది మా మామ ఇంట్లో లోన్, ఇది కార్నర్ అనమాట. ఇది చుట్టూ గడ్డికి సైడ్లో కార్నర్ చూడండి. చెట్లకు మధ్యలో కూడా పాదుల్లో పాతాము, నాటాము. ఇక్కడ మాటలు మాట్లాడి నాకు కూడా పాతాము అని వస్తూ ఉంది. మా కడపలో అయితే నాటాము అంటాము. చూడండి ఎంత బాగున్నాయో ఈ బత్తాయి పండ్లు చూడండి. మేమైతే సినీకాయలు అంటాము, ఇక్కడ వాళ్ళు అయితే అదే అరబ్బోలు కాదు, అదే రాజోలు, తూర్పు గోదావరి బత్తాయి పండ్లు అంటారు. ఇక్కడ చూడండి బాదం పండు, బాదం చెట్టు పాదులో పాతాము, నాటాము. చూడండి ఇక్కడ వచ్చేసి ఖర్జూరం చెట్టు రౌండ్లో నాటాము. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చాలా రకాల పూలు మొక్కలు తెచ్చాడు మా బాబా. చూడండి ఇంకా ఇక్కడ మొత్తం అంతా సైడ్లో కార్నర్లో నాటాము. చూడండి బంతిపూల మొక్కలు, మధ్యలో చామంతి, తెల్ల చామంతిలు చూసేయండి. బయట కూడా పాతాము, బయట కూడా నాటాము, చూపిస్తాను చూడండి. ఇది కార్నరు బయట పక్క చూడండి చాలా అందంగా ఉన్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay okay bye.